హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ పెన్షనర్లకు పండగ లాంటి శుభవార్త అండి. ఏంటంటే రేపే పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ. సో మరి పూర్తి వివరాలు ఏమిటో ఈ వీడియో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి. కొత్తగా మనం ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని దీని ద్వారా లేటెస్ట్ వీడియోస్ అనేవి మీ వరకు రీచ్ అవుతాయి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో సామాజిక పెన్షన్దారులకు ఊహించని శుభవార్త వచ్చింది. ఒకరోజు ముందుగానే పెన్షన్లు పంపిణీ చేయనున్నట్లుగా ప్రభుత్వం అయితే ప్రకటించింది. సెప్టెంబర్ నెల సామాజిక పెన్షన్లు ఆగస్టు 31వ తేదీనే శనివారం రోజున రేపటి రోజున అందించనున్నారు. సెప్టెంబర్ 1 ఆదివారం కావడంతో సెలవు దినము. సో ఒకరోజు ముందుగానే పెన్షన్లు అందజేయాలని సర్కార్ నిర్ణయించింది. సో ఆదివారం నాడు ఉద్యోగులకు సెలవు దినం కావడంతో ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకుంది. ఏ కారణం చేతైనా ఆగస్టు 31వ తేదీన పింఛన్ అందుకోలేని వారు సెప్టెంబర్ 2వ తేదీ సోమవారం అందరికీ అందించేందుకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేయనుంది. కాగా ప్రతి నెల 1వ తేదీనే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు కూటమి ప్రభుత్వం విజయవంతంగా పంపిణీ చేస్తున్న విషయం తెలిసిందే. పెన్షన్లు పంపిణీ ప్రతి నెల రికార్డు తిరగరాస్తున్న విషయం తెలిసిందే. సో ఈ విధంగా మనకు ఆగస్టు నెలకు సంబంధించి మనకు ఆగస్టు 1వ తేదీ పెన్షన్ పంపిణీ చేశారు. అలాగే ఆగస్టు నెలలోనే 31వ తేదీ పంపిణీ చేశారు. సో మరి ఆగస్టు నెలకు సంబంధించి 2 సార్లు అయితే 2 టైమ్స్ పెన్షన్లు అయితే మనకు జమ కానున్నాయి. అలాగే సెప్టెంబర్ ఈ ఆగస్టు 31వ తారీఖు పూర్తి స్థాయిలో పెన్షన్లు అయితే జమ చేస్తారండి. ఇన్ కేస్ ఎవరైనా అందుబాటులో లేని వారికి మాత్రం సెప్టెంబర్ 2వ తేదీ అయితే పెన్షన్లు జమ అవుతాయన్నమాట. సో ఇది ఇన్ఫర్మేషను.